Welcome back to Bammagari Muchatlu. Bammagari Muchatlu. శయనింపరావయ్య శ్రీ సాయి దేవ, శయనింపరావయ్య శ్రీ సాయి దేవ, నా హృదయమే నీకు శయ్యగా వేసితిని, నా హృదయమే నీకు శయ్యగా వేసితిని. కులమనక మతమనక జాతి భేదము లేక, కులమనక మతమనక జాతి భేదము లేక, నీ భక్త కోటిని కాపాడి అలిసి ఉన్నావయ్యా, నీ భక్త కోటిని కాపాడి అలిసి ఉన్నావయ్యా. పట్టుపరుపుల మీద నిద్ర రాదయ్యా, పట్టుపరుపుల మీద నిద్ర రాదయ్యా, తూగుటుయ్యాలలో కొనుకబోవునే, తూగుటుయ్యాలలో కొనుకబోవునే. శయనింపరావయ్య శ్రీ సాయి దేవ, శయనింపరావయ్య శ్రీ సాయి దేవ, నా హృదయమే నీకు శయ్యగా వేసితిని, నా హృదయమే నీకు శయ్యగా వేసితిని. కులమనక మతమనక జాతి భేదము లేక, కులమనక మతమనక జాతి భేదము లేక, నీ భక్త కోటిని కాపాడి అలిసి ఉన్నావయ్యా, నీ భక్త కోటిని కాపాడి అలిసి ఉన్నవయ్యా. పట్టు పరుపుల మీద నిద్ర రాదయ్యా, పట్టు పరుపుల మీద నిద్ర రాదయ్యా, తూగుటుయ్యాలలో కునుకుబోవునే, తూగుటుయ్యాలలో కునుకుబోవునే. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయినాథ్ సచ్చిదానంద సద్గురు మహారాజ్ కీ జై. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.